బాగుండారండి. ఇవాళ కూర ఉంటున్నా, తలకాయల కూర. ఉప్పు కారం రాసేసి తలకాయ కూర ఉంటున్నా. ఖాద్యాలు ఇవన్నీ వేసేసి శుభ్రంగా అల్లం పేస్ట్ ఇవన్నీ మొత్తం కూర్చా అనమాట. సంకల్లో ఇట్లా శుభ్రం కడిగి పసుపు నీళ్ళతో రెండు మాట మూడు మాట కడిగా, ఉప్పేసి కడిగినాక వంచేసినాక మళ్ళీ ఉప్పు కారం నూనె అవన్నీ చక్కగా కూర్చి రాసాను. చూడండి అమ్మా, ఫుల్ వీడియో పెడతాను చూడండి. ఇప్పుడు కూర ఉంటుందా చూడండి అమ్మా. పొయ్యి వెలిగిస్తున్నాను. ఏ పొయ్యి వెలిగించానమ్మా. జై పరమేశ్వర. శుభ్రంగా బాగా కుదిరితే జనాలు బాగా చూసి లైక్ బాగా చేస్తే శుభ్రంగాను రోజుకు ఒక వీడియో పెడతానమ్మా. టేస్ట్ ఏది కావాలంటే అది పెడతా. పలానా పెట్టు బాబా అని చెప్పండి, పలానా పెడతా. కామెంట్ పెట్టినమ్మా. బాగా కాగిన తర్వాత ఉల్లిపాయ వేస్తాను. అప్పుడు తలకాయ ఏం చేసి నాకు కూర నాకు పుల్లు ఏరియా పెడతాను అమ్మా.
చెప్పు.
మిర్చీలు వేస్తున్నా. మిర్చీలు వేసినాక అప్పుడు ఉల్లిపాయ వేసినాక కూర నాకు చూపిస్తాను చూడండి అమ్మా. ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గనియమ్మ. బాగా మగ్గిన తర్వాత అప్పుడు వేయాలమ్మా. చక్కగా బాగా ఎరుపు రంగు రావాలి. ఉల్లిపాయ ముక్క బాగుండకూడదు. ఏ వండే తీరుంటే అమ్మా చక్కగా ఉప్పు కారం లోపల చెంకులు వాటిలో చక్కగా రాసేసి తలకాయ చీకుతుంటే అమ్మా అది ఎంత కమ్మగా ఉంటుంది. దీంట్లో మెదడు ఇది ఎంత కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. చేపల కూర ఎంత తినొచ్చు అమ్మా, అదేం తప్పులేదు. చేపల కూర ఎంతైనా తినొచ్చు, బాగుంటుంది అనమాట. అంటే మసాలా ఈ ఉప్పు కారం పసుపు అంటే రాసి రుద్ద కాసేపు పట్టి పెట్టాలి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ మగ్గిన తర్వాత చెప్తా. మసాలా నూరుకొచ్చాను. అలా ఈ బాగా ఉల్లిపాయ మగ్గిన తర్వాత చేస్తాను ఎంత ఏమ్మా చూడండి అమ్మా. చక్కగా చూడండి అమ్మా, ఉల్లిపాయ చక్కగా మగ్గింది చూడండి, చక్కగా ఎర్రమడిపోయింది చూసారా. చక్కగా ఉండాలి. ఇప్పుడు ఏపుడు చక్కగా రావాలమ్మా. ఏపుడు వస్తాను చూసి జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ధనియాలు చక్క పట్టించి మిర్చిలో చక్కగా చేశాను. వండిన తర్వాత చూపిస్తాను పుల్లిగా ఎట్ట వండాలా ఏంటి. తలకాయ కూర తింటే జిమ్ జిమ్ములాడిపోవాలి. అసలు తింటుంటే ఒక ముద్ద పెట్టుకుంటే తలకాయ చీకుతుంటే ఆ గుజ్జు లోపలికి వెళ్ళిపోతుందమ్మా. అమ్మ చేతిగా ఉంటుంది. చెప్పుకుంటేనే తినబుద్ధి అవుతుంది అసలు నాకు. అది గుజ్జు అంతా జిమ్మున వెళ్ళిపోతుంది. చూసా చక్కగా ఏగింది చూడండి అమ్మా. ఇగో తలకాయ చక్క, ఇగో చక్క గుచ్చి అన్నమాట. ఉప్పు కారం పసుపు మసాలా అన్నీ మొత్తం వేసేసా చూడండి అమ్మా. తలకాయలు ఇష్టపడతారు కొంతమంది మెత్తని దాని మీద. చూడండి అమ్మా, చక్కగా చూసి లైక్ చేయండి అమ్మా. అమ్మా ఎట్ట వండుతాను అంటే చూసి శంకులమ్మా, శంకులు పారే మాకు కన్ను ఉంటుంది శంకులకి. చక్కగా చేపలు కాదు బాగుంటుంది.
నీసు నీళ్ళు ఎగిరిన దాని తర్వాత అప్పుడు వేద్దామమ్మా. కొద్ది అసలు కాదు, నీసు నీళ్ళు ఎగరాలి. ఈ జన తర్వాత వేస్తానమ్మా, ఇప్పుడు వద్దు, తర్వాత వేద్దాం జన. నీసు నీళ్ళు ఎగరని అమ్మా, ఎగిరినాక అప్పుడు ఏం వేసుకోండి రా, చక్క చేకండి రా, చక్క నిదానంగా చేకండి ఏమ్మా. తలకాయలు మైండ్ రావాలంటే, తెలుగు రావాలంటే చేపల తలకాయల్లోనే ఉంటుంది. శుభ్రంగా చేకండి. నీసు నీళ్ళు ఎగిరిపోయి నాకు ఎసరిపోతానమ్మా. చూడండి అమ్మా, నీసు నీళ్ళని ఎగిరిపోయి చక్కగాను ఇప్పుడు ఎసరు పోతాను. వేద్దాం కొవ్వు ఇదంతా వేసిన తర్వాత అప్పుడు ఫుల్ ఏంచుతా జనం కానీ ఏంచుతా. ఈ కొవ్వు అనుకుంటా, చేపల కొవ్వు కొవ్వు చక్కగా ఉంటుందమ్మా. శుభ్రంగా తినండి అమ్మా, చూసుకుని శుభ్రంగా తినండి, ఆనందంగా. నాకు కూడా లైక్ చేయండి. ఇది చేప కన్ను, కన్ను కూడా పని మాకండి అమ్మా. చూడండి, చక్కగా ఇగిరేస్తున్నా చూడండి అమ్మా. మసాలా వేసి వేసి ఇంకో గలాసులు అమ్మా పోయండి అమ్మా, పారేమాకండి. ఏ కొంతమంది ఒడి బదగా పారేస్తారు. చక్కగా కడిగిపోయండి అమ్మ, కూరలోన శుభ్రంగా ఉంటుంది, బాగుంటుంది. అది అట్లా కడిగిపోతే కారం చాలేదట్లేదు, కొద్దిగా వేద్దాం. చూడండి అమ్మ, కారం ఎరుపుగా ఉందో చూడండి అమ్మా. మీకు చాలే, పచ్చిమిరకాయలు వేసాంగా చాలా. చక్కగా చూడండి అమ్మ, చూసి లైక్ చేయండి అమ్మా. ఉడికిన తర్వాత చూపిస్తా అమ్మా. బాగా ఉడకాలి తలకాయలు కాదు, నా చేపలకు పెద్ద అక్కర్లేదు అనుకో తలకాయలు. ఓ తిప్పమాకండి అమ్మ, ఇరిగిపోతాయి తలకాయలు. తిరుగు కూడా తిరుగుతాయి అట్ట. అది కింద పెద్ద పై కిందకి తిప్పండి అమ్మ, ఇరిగిపోతాయి. ఓ కలపమాకండి, ఇట్లా తిప్పండి, ఇట్ట అట్లా తిప్పండి, ఇరిగిపోతుంది, చక్కగా ఉడుకుతుంది. చూసారమ్మా? అది అది సన్న సెగ రావాలి. సన్న సెగ సిమ్లో పెట్టి, ఐలో కాదు సిమ్లో పెట్టి సన్న సెగ రావాలి. ఏమ్మా ఉప్పు సాలినట్లేదు, కొద్దిగా వేద్దాము. సరిపోతుందా? ఇంకేనా?
కొంచెం.
చాలిపోతే అప్పుడు చూద్దాం. ఉప్పు కష్టం అయితే అసలు బాగోదు అమ్మా. చక్కగా ఎగరనాయి అమ్మా. ఎగిరినాక కాసేపు ఉన్న కొత్తిమీర వేస్తాను. చక్కగా తింటే కమ్మగా ఉంటుందమ్మా. కమ్మగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. అంత ఇది చేపల తలకాయ మంచిదమ్మా. ఏట మాసం చేపల తలకాయ మెదడు అది చీకుతూ ముద్ద పేరుగా చీకుతుంటే దుమ్ అట్లా చీకుతుంటే యమాగా ఉంటుంది. నేను చెప్పాను కాదు, మీరు చూసుకోండి అమ్మా. ఇప్పుడే తినబుద్ధి అవుతుందండి అమ్మా. చూడండి బాగా చక్కగా ఎగిరిపోతుందమ్మా. అబ్బా అబ్బో ఏం చేస్తావాలమ్మా, గుమ్మ గుమ్మలాడిపోతుంది. చక్కగా చూడండి, చక్కగా ఎగిరిపోతుంది చూడండి అమ్మా. అబ్బా చక్కగా వేసేసి తలకాయ ఇట్లా పుచ్చుకుని నిదానంగా తీయండి. నిదానంగా తీసి ఉడుకుడుకానంలో ముద్ద పెట్టుకుని అట్లా చీకితే ఎంత కమ్మగా ఉంటుందో ఏం చెప్పనమ్మా. తలకాయ మాసం, తలకాయ అంటుంది ఈ చేప తలకాయ అంత కమ్మగా ఉంటుంది ఏమ్మా. చూడండి అమ్మా, ఇది అయిపోయింది. పొడి మసాలా దింపుతున్నాను చూడండి. పొడి మసాలా అంటే పొడి మసాలా దింపుతి, దాల్చిన చెక్క, ఈ లవంగాయ పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేస్తున్నా చూడండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. అమ్మ చక్క చూడండి అమ్మా. అబ్బా అబ్బో ఇప్పుడే తినబుద్ధి అవుతుందమ్మా. ఉడుకుడు కాను తిన్న చక్క చేపలు కూడా ఎప్పుడు ఉడికానంలో తినాలి. ఉడుకుడు కాను ఉడు చేపలు కూడా తింటే ముద్ద ఇంకో ముద్ద వెళ్ళిపోతుంది. చూసి పెట్టండి అమ్మా శుభ్రం. నా చేపలు తెచ్చాను కదా, దాంట్లో జనం ఉంది. జనం ఏడుస్తున్నాయి పిల్లలకి, కూరలేస్తే బాగోదని ఏడుస్తున్నా. పచ్చి ఎల్లుల్లిపాయ, జీలకర్ర వేసి ఏంటే పిల్లలు తింటారమ్మా. కూర కరివేపాకు కూడా వేయాలమ్మా, చక్కగా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే అబ్బా ఆ వాసన రావాలి. చూసావా చట్పడి చట్పడి జన చూడండి వేస్తున్నా. ఉప్పు కారం దాంట్లో కలిపేసానమ్మా, దీంట్లో కలిపేసి ఉప్పు కారం అన్నీ మొత్తం దీంట్లో కలిపేసాను. జన వేసేసాను. చక్కగా కలిపి సన్న సన్న సెగ చూసావా, చట్పటి చట్పటి సన్న సెగ రావాలి.
ఆహా. చేపలు వండితే తీరుంటే అన్నీ వండుకోవచ్చమ్మా చక్కగా. చూడు, చెప్పటి చెప్ప కోడిగుడ్డు అట్టెల్లో వస్తుంది. కానీ చెప్పాలి పొడి పొడి అట్ట అట్ట. చూసారమ్మా? చూసి నాకు లైక్ చేయండి అమ్మా. ఏమ్మా, ఉప్పు కారం అన్నీ కలిపేశారు దీంట్లో. కొద్దిగా దింపే వేగిన తర్వాత కూర్చి మొత్తం చూసి కొద్దిగా మసాలా, పొడి మసాలా దింపితే చాలా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి. వేగిపోయింది అప్పుడే. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కట్టండి అమ్మా, నేను కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. నేను అన్ని రకాలు వండుతున్నా కదా, మీకు నచ్చినవి అన్నీ వండుతున్నా. ఏది కావాలో చెప్పండి, కామెంట్ పెట్టండి, నేను వండి చూపిస్తా. Thank you, thank you, thank you.